హాయ్ ఫ్రెండ్స్, మీరు బిజినెస్ చేయాలి అనుకుంటే చిన్న బిజినెస్ చూడండి. ఇది ఏంటి అంటే మీకు వెజిటబుల్ స్పైరలైజర్, అంటే మీకు నూడిల్స్ టైప్లో కట్ చేస్తుంది అనమాట. ఇది మనకి లోకల్గా లేదు, లోకల్గా దొరకట్లేదు. దొరకని ప్రోడక్ట్ కనుక ఇది మంచిగా మనం మార్కెట్ చేయొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్లో చాలా ఉండింది అనుకోండి, మనం సేల్ చేయాలంటే ఏ రేటుకి అమ్మాలని ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, పోటీ ఉంటుంది. కానీ ఇవి చూడండి, చక్కగా ఇటువంటివి లోకల్గా లేదు, పూసల్లా వచ్చేస్తుంది చూడండి, మొత్తం నూడిల్స్ టైప్లో. కనుక ఇది మనం డెమో చూపించవచ్చు. అంటే కస్టమర్ వచ్చినప్పుడు కస్టమర్కి మనం ఈ విధంగా చూపిస్తే చాలా ఆటోమేటిక్ తీసుకొని వెళ్ళిపోతారు. ఇది రేట్ ఎంత ఉందంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేట్ పెట్టున్నారు ఆన్లైన్లో చూసినప్పుడు. సో మనం అతి తక్కువ ధరకి ఎవరైతే సప్లై ఇస్తున్నారో వాళ్ళ ఇచ్చిన ధర మీద ఒక 100 రూపాయల మార్జిన్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇది రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి, మీరు ఇటువంటివి పెద్ద మొత్తంలో తెచ్చి షాప్స్కి వేయొచ్చు. అంటే షాప్ వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఏమవుద్దంటే దీనిపైన ఒక 50 రూపాయల మార్జిన్ మీరు పెట్టుకుంటారు, వాళ్ళకి 100 రూపాయల మార్జిన్ ఇస్తారు. అంటే షాప్లో అమ్మేటప్పుడు వాళ్ళు ఎక్కువే పెట్టి అమ్ముకుంటారు. మనమైతే ఒక 100 రూపాయలు వచ్చినా డైరెక్ట్గా కస్టమర్కి అమ్మినప్పుడు 100 వచ్చినా చాలు అనుకుంటాం. అదే షాప్ వాళ్ళు అమ్మేటప్పుడు వాళ్ళకి 100 ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు రోజుకు 3 అమ్ముకున్నా కూడా 300, నెలకు 10,000. అంటే షాప్ అంటే ఆల్రెడీ వాళ్ళు చాలా ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు. అది ఫ్యాన్సీ షాప్ కావచ్చు, స్టీల్ సామాన్లు అమ్మే షాప్ కావచ్చు, కిరాణా షాప్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు ఆల్రెడీ పలు రకాల ఐటమ్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. అవన్నీ అమ్మేటప్పుడు అన్నిటి మీద డబ్బులు వస్తాయి. దాంతోపాటు ఇది కూడా ఒక నెలకు 10,000 యాడ్ అయిందంటే వాళ్ళకి మంచిగా ఉంటుంది. కనుక వాళ్ళకే మనం ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ ఇవ్వాలి. మనం ఒక 50 రూపాయలు పెట్టుకోవాలి. మీరు షాప్కి వేసేటట్టయితే ఒక్కొక్క షాప్కి 10 10 వేసుకుంటూ వచ్చినా కూడా మీకు ఒక షాప్లో 10 అమ్మితే 500, అలా ఒక రోజుకి 10 షాపులు అమ్ముకున్నా 5,000 రూపాయలు అన్నమాట. సో వాళ్ళందరికీ కూడా మీరు విజిటింగ్ కార్డు ఇచ్చిరండి, వాళ్ళ నెంబర్స్ కూడా తీసుకోండి. ఎందుకంటే ఇది ఈ ప్రోడక్ట్ అయిపోతే వాళ్ళు ఆటోమేటిక్గా కాల్ చేస్తారు. నెక్స్ట్ మీ దగ్గర ఒకవేళ మనీ ఉంటే, డబ్బులు ఉన్నాయి, ఇబ్బంది లేదు అంటే కిరాణా షాప్ ఉంటాయి కదా, మంచి మంచి కిరాణా షాప్, కాస్త పెద్దగా ఉండే షాప్ దగ్గర ఇవి వాళ్ళు అమౌంట్ ఇవ్వకుండానే మనం అందరి షాప్కి ఒక 5 5 10 10 ఇచ్చుకుంటూ రావచ్చు. 2 డేస్ వన్స్ లేకపోతే రోజు మార్చి రోజు వెళ్ళో కలెక్షన్ చేసుకోవచ్చు అమౌంట్ ఉంటే మీ దగ్గర. అంటే కొంతమంది కిరాణా షాప్ వాళ్ళు ఇమీడియట్గా అమౌంట్ దీంట్లో పెట్టాలా అనుకుంటారు, కొంతమంది అమౌంట్ ఉండకపోవచ్చు, అంటే రొటేషన్ మీద చిన్న కిరాణా షాప్స్కి, కానీ బిజినెస్ బాగా ఉండి ఉండొచ్చు. నెక్స్ట్ ఇది సేల్ అవుతుందా అవ్వదా అనే అనుమానాలు వాళ్ళకి రావచ్చు. దానికోసం మీ దగ్గర మనీ ఉంటే ఒక్కొక్క షాప్లో 5 5 పెట్టి వెళ్ళారంటే డిస్ప్లేలో ఆటోమేటిక్ వాళ్ళే చెప్తారు. కస్టమర్ అడిగినప్పుడు ఇది ఏంది అంటే ఆటోమేటిక్ చెప్తారు, డెమో కూడా చూపిస్తారు. సో వాళ్ళు కొన్న తర్వాతే మీరు వెళ్ళి అమౌంట్ కలెక్ట్ చేసుకోవచ్చు, కస్టమర్ కొన్న తర్వాతే ఆ షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఇది చాలా సక్సెస్ఫుల్ మెథడ్ అవుతుంది. కాకపోతే ఆ కిరాణా షాప్ వాళ్ళు కరెక్ట్గా కొంతమంది వాడేసుకుంటారు అమౌంట్, అంటే అమ్మిన తర్వాత. అలా కాకుండా మంచి కిరాణా షాప్ చూడండి, కాస్త పెద్దగా ఉండాలి.
సేల్స్ కూడా బాగుండాలి. సో అటువంటి వాళ్ళు అమౌంట్ ఎందుకు ఇవ్వరు అంటే అదే చెప్తున్నాను కదా, వాళ్ళ దగ్గర ఈ బిజినెస్ ఉంటుందో ఉండదో, కొందామా వద్దా అని ఆలోచిస్తూ ఉంటారు పెద్ద పెద్ద హోల్సేల్ షాప్, కిరాణా షాప్ వాళ్ళు. సో మీరు డిస్ప్లేలో పెట్టండి చాలండి, అమౌంట్ ఏమి ఇవ్వక్కర్లేదు, అమ్మిన తర్వాత ఇవ్వండి అని చెప్తే ఆటోమేటిక్గా మనం మార్కెట్లో ముందుకెళ్ళొచ్చు అనమాట. మంచి బిజినెస్ ఐడియా, దీనిపైన మీరు ఫస్ట్ గ్రౌండ్ రీసెర్చ్ చేసి ముందడుగు వేయండి.